Hi guys, welcome back to Gokulakrishna YouTube channel. ఈరోజు మేము శ్రీనివాస మంగాపురంకి వచ్చాము.
లైటింగ్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది గుడి లోపల ధ్వజస్తంభం. అన్ని ఒరిజినల్ పూలు.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్, మనం బయటకైతే వెళ్ళిపోతున్నాం.
బయట బోలెడు లైటింగ్స్ ఉంటాయి.
చూసేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఏకాంత సేవ దర్శనం అయ్యింది. చాలా రష్ ఉంది. ఇందాక చాలా లైటింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆపేసినట్టున్నారు. It's okay.
అడ్రా వీడియోలో
చూడండి ఫ్రెండ్స్, ఇందాకైతే దీనికి లైటింగ్ వచ్చి ఫుల్గా తిరిగింది. ఇది శ్రీనివాస మంగాపురం ఫ్రెండ్స్. మా మమ్మీ డాడీ వస్తున్నారు. ఇది కోనేరు, కాలు కడుక్కుందామా? గోకు వీడియో తీయి, నేను కాలు కడుక్కుంటా.
ఓకే,
ఏ కెమెరా చేతి
అది
అది చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఒరిజినల్ పూలే.
కరెంట్ పోయింది, కరెంట్ పోయింది.
ఇప్పుడే కరెంట్ పోయింది ఫ్రెండ్స్, లేదంటే లైట్లన్నీ ఉండేవి. రండి మనం కార్ చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వ్యూ అంతా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు టైము నైట్ టెన్ అవుతుంది, టెన్ దాటినట్టుంది. ఆడే ఉంది ఫ్రెండ్స్ మన కారు, వెళ్ళిపోదాం. కరెంట్ పోయింది ఫ్రెండ్స్, లేదంటే చాలా బాగుంటుంది వ్యూ. ఇది చూసారా, పెద్ద రథం, బ్రహ్మోత్సవాలు చేయటానికి వాడతారంట ఫ్రెండ్స్. చూసారా, అది ఫ్రెండ్స్, అది కనిపిస్తుంది కదా సిల్వర్ కలర్, అదే మన కార్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మన కార్.
బాత్రూంలో.
కార్ వెనకాల మన పేర్లు చూద్దాం రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, శ్రీ వైష్ణవి గోకుల్ కృష్ణారెడ్డి. కార్ కడిగి కొన్ని డేస్ అయిపోయింది, అందుకని ఇలా ఉంది. ఇక్కడైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ వ్యూ. ఇదంతా మండపం. మండపం అంటే మండపం కాదు, భక్తుల కోసం పెట్టిన విశ్రాంతి. ఆధ్యాత్మిక సంస్కృత కార్యాలయం ఏదో ఉంది. ఇటు చూడండి ఫ్రెండ్స్, డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది, కానీ మా మమ్మీ వాటర్ బాటిల్ తెచ్చింది. ఇది చూడండి ఫ్రెండ్స్, హీరో ఎట్టెక్కాడు. మనము ఎక్కబోతున్నాం. ఎక్కేసాను ఫ్రెండ్స్.
ఎక్కేసింది కొంచెం కట్ చేసామన్నమాట.
సార్ మా మమ్మీ డాడీ వస్తే ఇంకా వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు దాకా మీకు చూపించు.
ఇది చూడండి, ఈ దశావతారాలు ఉన్నాయి. పార్కింగ్ కానీ గుడి కానీ చాలా బాగుంది. ఇలా లైటింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ కరెంట్ పోయింది. రండి మనం కాసేపు ఆడుకుందాం. ఇది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజు వ్లాగ్ ఇదే. మీకు కానీ కానీ వీడియో నచ్చితే please like, share and subscribe to our Gokulakrishna YouTube channel.
ప్లీజ్ లైక్.
Bye bye.